అందరికీ నమస్కారం, welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఆసరా పెన్షన్ డబ్బులకి సంబంధించి అంటే కొత్త పెన్షన్ 4016 అలాగే 6016 పెంపుకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలోని దాదాపుగా 60 నుండి 70 లక్షల మంది లబ్ధిదారులు 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఇందులో ఒక 30 లక్షల మంది కొత్త అప్లికేషన్లు ఇచ్చిన వాళ్ళే ఈ సంవత్సరం అన్న పెన్షన్లను మంజూరు చేస్తారా, మాకు పెన్షన్ వస్తుందా అని ఆశపడుతున్నవారే. సో మొత్తానికి ఈ వీడియోలో మనం డిసెంబర్ నెలకి సంబంధించిన పెన్షన్ ఎప్పుడు అందించబోతున్నారు, అలాగే నవంబర్కి సంబంధించిన పెన్షన్ అందని వాళ్ళకి ఈ ఏ టైం కల్లా అందబోతుంది, అండ్ జనవరికి సంబంధించిన పెన్షన్ల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంది, కొత్త పెన్షన్లకి సంబంధించిన సమాచారం ఏంటి అనే పూర్తి స్థాయి సమాచారాన్ని మనం ఈ వీడియోలో చాలా స్పష్టంగా, వివరంగా, క్లుప్తంగా పరిశీలించుకుందాం. ప్రతి ఒక్కరు కూడా వీడియోని చివరి వరకు చూడండి, స్పష్టంగా తెలుసుకోండి. అప్డేట్లోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఈ నెల 4వ తారీఖున క్యాబినెట్ మీటింగ్ అనేది నిర్వహించబోతున్నట్లుగా తెలుస్తుంది. కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా, 4,50,000 ఇందిరమ్మ ఇండ్లు, 4016 రూపాయలు, 6016 రూపాయలు, అలాగే రైతు కూలీలకి ఆర్థిక సాయం అంటే 6,000 రూపాయల 12,000 రూపాయలు అనమాట ఏడాదికి. అది రెండు విడతలలో 6,000 6,000. మొదటి విడత రేపు సంక్రాంతికి 25 లక్షల కుటుంబాల ఖాతాలలో రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. ఇలా మొత్తం 4 శుభవార్తలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. దీంతో పాటుగా కొత్త రేషన్ కార్డులు. అయితే మొత్తానికి ఇవాళ మన టాపిక్ ఏంటి, తెలంగాణ రాష్ట్రంలో కొత్త ఆసరా పెన్షన్లకి సంబంధించిన టాపిక్ విషయానికి వస్తే కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల హయాంలో చాలా స్పష్టంగా వివరంగా చెప్పింది. 4016లో వచ్చేసి వృద్ధులు, వితంతువులు, బీడీ కార్మికులు, చేనేత, మలేరియా బాధితులు, ఎయిడ్స్ బాధితులు, డయాలసిస్ బాధితులు, ఇలా 11 విభాగాలకి సంబంధించిన వాళ్ళకి ప్రస్తుతం 2016లో అందుకుంటున్న వారికి కూడా కలిపి 4000 చేయూత పథకాన్ని అందిస్తామని, దీంతో పాటుగా 4016లో అందుకుంటున్న దివ్యాంగులకి 6000 రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది. దీనికి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో చాలా పెద్ద ఎత్తున విజ్ఞప్తులు కావచ్చు, ఉద్యమాలు కావచ్చు, అలాగే ముట్టడులు కావచ్చు జరిగాయన్నమాట. ఏంటి, తెలంగాణ రాష్ట్రంలో 12 నెలలు గడుస్తున్న 4000 6000 పెన్షన్లను పెంచలేదు, లబ్ధిదారులకు అందించలేదు అనేది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం స్పందిస్తూ తెలంగాణ రాష్ట్రంలో అతి త్వరలో పెన్షన్లను పెంపు చేయబోతున్నామని చెప్పేసి మనకి డిసెంబర్ నెలలో పెన్షన్ అది ఈ ప్రకటన అయితే చేయడం జరిగింది. అయితే మొత్తానికి మనకి ఇప్పుడు తాజాగా తెలుస్తున్న విషయం ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో కొత్త ఆసరా పెన్షన్లు అనేవి సంక్రాంతి కానుకగా పెంపు చేయబోతున్నారనే గుడ్ న్యూస్ అప్డేట్ అయితే తెలుస్తుంది. పెంపు చేయడానికి పెంచిన దాన్ని చేతికి ఇవ్వడానికి చాలా డిఫరెన్స్ ఉంది. ఇక్కడ మీరు ఆలోచన చేయాలి. ఎందుకంటే గతంలో కేసీఆర్ గారు ఏ విధంగా అయితే పెంచిన పెన్షన్లను ఒక 2-3 నెలల తర్వాత కొనసాగింపు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారో అదే రీతిలో తెలంగాణ రాష్ట్రంలో కూడా బహుశా ఉండొచ్చు అనే విశ్వసనీయ సమాచారం తెలుస్తుంది. ఈ క్యాబినెట్ మీటింగ్లో జరిగే అంశాలు ఏంటివి అనేది కూడా రాబోయే వీడియోలలో మీకు క్లుప్తంగా వివరిస్తాను. కాబట్టి మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఫిబ్రవరి నెలలో పంచాయతీ ఎన్నికలు, ఓకేనా, గ్రామ పంచాయతీ ఎన్నికలకి సంబంధించిన ఎన్నికల సందర్భంగా అలాగే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు కూడా ఫిబ్రవరిలో ఉండొచ్చు అనే సమాచారం తెలుస్తుంది. దీనికంటే ముందే తెలంగాణ రాష్ట్రంలో మిగిలిపోయిన ఈ పెన్షన్లు అన్నీ కూడా కొత్త పెన్షన్లు అంటే 2023 డిసెంబర్ 2024 జనవరి నెలలో ప్రజాపాలన ద్వారా దరఖాస్తులు స్వీకరించారు. ఆ దరఖాస్తులలో వచ్చిన అర్హత కలిగిన వారికి కొత్త పెన్షన్లు మంజూరు చేస్తూ కొత్త 4016, 6016లను కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ సంక్రాంతి కానుకగా వాళ్ళకి ఒక శుభవార్తను తెలియజేయాలని ఆలోచన చేస్తుందనే సమాచారం తెలుస్తుంది. ఇక డిసెంబర్కి సంబంధించిన పెన్షన్లు ఎప్పుడు రాబోతున్నాయంటే ఈ జనవరి 20వ తారీఖు నుండి 25వ తారీఖు కల్లా వేయాలి అనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన అన్నట్లుగా తెలుస్తుంది. సో నిధుల సర్దుబాటు కాకే నవంబర్కి సంబంధించిన పెన్షన్లు రాలేదు. సో ఈ 5వ తారీఖు జనవరి 5వ తారీఖు కల్లా నవంబర్కి సంబంధించిన పెన్షన్లను కూడా రాష్ట్ర ప్రభుత్వం 100కు 100% ఇవ్వడానికి ఆదేశాలు కూడా ఇచ్చినట్లుగా తెలుస్తుంది. సో ఎవరికైనా రాకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవైతే కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ ఉన్నాయి. సో ఇంకే ఒక్క అప్డేట్ వచ్చినా మీకు తెలియజేస్తాను. ధన్యవాదాలు.